బిపర్జాయ్ తుఫాను రేపు సాయంత్రానికి గుజరాత్ తీరాన్ని తాకనుంది. అరేబియా సముద్రం తీరంలోని కచ్లో ఉన్న జఖౌ పోర్టు సమీపంలో రేపటి సాయంత్రం నాటికి తీరం దాటుతుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. తుఫాన్ ప్రభావం గుజరాత్పై తీవ్ర స్థాయిలో ఉండొచ్చని, రాష్ట్రంలో పెను విధ్వంసం సృష్టించే ప్రమాదం ఉందని వెల్లడించింది. తుఫాను తీరాన్ని తాకే సమయంలో గరిష్టంగా గంటకు 150 కిలోమీటర్ల వరకు గాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించింది. సౌరాష్ట్ర, కచ్ తీరాల్లో 6 మీటర్ల ఎత్తున కెరటాలు ఎగిసిపడతాయని అధికారులు తెలిపారు. ఇప్పటికే తీర ప్రాంతం అల్లకల్లోలంగా మారింది. ప్రస్తుతం బిపర్జాయ్ తుఫాను పోర్బందర్కు 350 కిలోమీటర్ల దూరంలో ఉంది.